జగిత్యాల జిల్లా ఎండపల్లిలో ఇందిరమ్మ చీరల పంపిణీ కార్యక్రమం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. మహిళల ఆత్మగౌరవాన్ని పెంపొందించాలన్న లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న ఇందిరమ్మ మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమం సోమవారం మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో ధర్మపురి నియోజకవర్గం జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారంపల్లి గ్రామంలోని ఎస్ఆర్ గార్డెన్స్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి మహిళలకు చీరలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో మహిళల సాధికారతకు ప్రాధాన్యమిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించిందని వివరించారు. మాజీ ప్రధానమంత్రి శ్రీమతి ఇందిరాగాంధీ జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాంఛనంగా చీరల పంపిణీ కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించారని వెల్లడించారు. రాష్ట్రంలోని సుమారు కోటి మంది మహిళా స్వయం సహాయక సంఘాల సభ్యులకు నాణ్యమైన చేనేత చీరను ఉచితంగా అందించడం ఈ పథకం లక్ష్యమన్నారు. జగిత్యాల జిల్లాకు తొలి విడతలో ఒక లక్ష ఎనభై తొమ్మిది వేల ఏడు వందల పదిహేను చీరలు వచ్చినట్లు వివరించారు. పద్దెనిమిది సంవత్సరాలు పైబడిన ప్రతి మహిళకు చీర అందించేలా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుందని వివరించారు.
ఒక మహిళా సోదరులను కూర్చుని పెట్టుకుని గొప్పగా ఈ కార్యక్రమం రూపకల్పన చేసుకుని ఒక ఇందిరమ్మ మహిళ రేవంత్ అన్న చీర కానీ, పేదవాళ్ళకు సంబంధించిన ఒక సన్న రేషన్ కార్డు అర్హత ఉన్న వాళ్ళు రేషన్ కార్డు ఇవ్వడం కానీ, ఆ రేషన్ కార్డుపై సన్న బియ్యం ఇవ్వడం కానీ, రెండు వందల యూనిట్ ఉచితంగా కరెంటు మాఫీ చేయడం కానీ, అదేవిధంగా గ్రామాల్లో కూడా అర్హత ఉన్న వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ. ఒక్కసారి మా సోదరి మనందరికీ కూడా మనవి చేస్తున్నా, ఈ రోజు పది సంవత్సరాల రాష్ట్రంలో పరిపాలించినటువంటి టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ నాయకత్వ ప్రభుత్వం ఒక దిక్కున్నది. మీరు మార్పు కోరుకొని ఆశీర్వదించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా మన ప్రభుత్వాన్ని ఒక రేవంత్ అన్నగా మీరు ఆశీర్వదించి ప్రభుత్వాన్ని తెచ్చుకున్నారు. మీ అన్నగా లక్ష్మణ్ కుమార్గా మేము బాధ్యతతో మెదులుతాం. మీరు ఇచ్చినటువంటి ఏదైతే ప్రజలకు ఇచ్చిన మాట ఆరు గ్యారెంటీ పథకాల్లో కూడా నాలుగు గ్యారెంటీ పథకాలు అమలు చేసినామమ్మా. ఏదైతే మీ అందరికీ తెలుసు, ఇంకా రెండు గ్యారెంటీలు మిగిలినాయి, అవి కూడా తప్పకుండా ఇంకా రాబోయే మూడు సంవత్సరాల్లో కూడా రెండు సంవత్సరాలు అయిపోయిందమ్మా, ఇంకా మూడు సంవత్సరాలు మీ ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో మేము అధికారంలో ఉంటాం. మీ ఆశీర్వాదంతో గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో కూడా మీకు ఇచ్చిన పనులు నూటికి నూరు శాతం అమలు చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రిగా మేము అందరం పనిచేస్తాం అనే విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, మీరందరూ తెలుసు గ్రామాల్లో ఉంటున్నారు. ఈ గతంలో ఉద్యోగాలు దొరకాలంటే ఇబ్బంది ఉంటే ఈ రోజు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ అందరికీ తెలుసు, చదువుకున్నటువంటి మా సోదరి చాలా మంది ఉన్నారు. సుమారు అరవై వేల మందికి నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉన్నదంటే అది రేవంత్ అన్న ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అని మర్చిపోవద్దు. ఒక్కసారి మీరు గుర్తుకు తెచ్చుకోవాలి. ఇవాళ గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, డిఎస్సి కానీ సుమారు అరవై వేల మందికి ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇచ్చి ఆ ఉద్యోగాలు సెలెక్ట్ అయిన తర్వాత స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే ఎంపీ స్టేడియం పిలిపించి వారికి ఉద్యోగ పత్రాలు అందజేసినటువంటి ముఖ్యమంత్రి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. మీరు ఆశీర్వదించిన ప్రభుత్వం రేవంత్ అన్న విషయం మర్చిపోవద్దు. మరి ఇంత గొప్పగా నిరుద్యోగుల కోసం ఆలోచన చేస్తారు, రైతుల గురించి ఆలోచన చేస్తారు. ఈరోజు మా మహిళా సోదరి మనులు మీరు చల్లగా అన్ని విధాలా ఉండాలని చెప్పి గొప్పగా ఆలోచన చేసి ఈరోజు మీ విధాల ఆర్థికంగా ముందుకు పోవాలని సోలార్ ప్రాజెక్ట్ కానీ, పెట్రోల్ బంకులు కానీ, అదేవిధంగా ఇంకా ఇతర సంబంధించిన అనేక అన్నమ్మ భవనం స్థలం ఉంది. మీ భవనానికి నిధులు కేటాయించాలంటే కూడా ఏ మండలంలో పెద్ద గ్రామాలకు ఉన్నటువంటి మహిళా సమాఖ్య భవనాలకు కూడా ప్రత్యేకంగా నిధులు ఇచ్చే విధంగా మీ బాధ్యతతో ఆ ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి నిధులు తీసుకొచ్చే విధంగా నేను ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం ద్వారా నిధులు తీసుకొస్తాన విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ మా సోదరి మనందరూ కూడా మనవి చేసుకుంటున్నాం. ఈరోజు మేము మంత్రిగా రాష్ట్ర ముఖ్యమంత్రి మొదటి నుంచి ఒకటే ఆలోచన చేస్తారు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మా సోదరి మనులను కోటి మంది మహిళలు కోటేశ్వరులు చేయాలని. ఈరోజు ఇంట్లో ఉన్నటువంటి ఇంటి ఇల్లాలు కుటుంబం ఆర్థికంగా అన్ని విధాల ముందు జాగ్రత్తతో ఉంటే మరి అన్ని అన్ని అంశాలు పిల్లలు చదువుతాను కానీ
రాష్ట్ర గౌరవ మన జిల్లా మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్.
మహిళల సర్వతోముఖాభివృద్ధి మా ప్రజా ప్రభుత్వ లక్ష్యం. కోరుట్లలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి లక్ష్మణ్ కుమార్. మహిళల సర్వతోముఖాభివృద్ధి మా ప్రజా ప్రభుత్వ లక్ష్యమని, వారిని ఉన్నత స్థానంలో నిలుపుతామని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. కోరుట్ల మండల కేంద్రంలో సోమవారం సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమంలో భాగంగా సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ కె సంజయ్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మహిళా సంఘాలు నిర్ణయించిన గ్రామ, మండల సమాఖ్య బాధ్యులు చీరల పంపిణీ బాధ్యతను తీసుకుని ప్రతి మహిళకు చీరలు అందేలా చూడాలని సూచించారు. మహిళలు ఐక్యంగా ఉండాలనే సందేశంతోనే చీరలు పంపిణీ చేస్తున్నట్లు వివరించారు. కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న చీరల పంపిణీ కార్యక్రమం ద్వారా అర్హులైన మహిళలందరికీ చీరలు పంపిణీ చేయాలని కోరారు. అలాగే మహిళలు ప్రభుత్వం అందిస్తున్న అవకాశం సద్వినియోగం చేసుకుని ప్రతి మహిళ ఉన్నత స్థాయికి రావాలని ఆకాంక్ష వ్యక్తం చేశారు. జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ చీరల పంపిణీ కార్యక్రమాన్ని అర్హులైన మహిళలందరికీ చీరలు అందే విధంగా సంబంధిత ఉద్యోగులు, అధికారులు చూడాలన్నారు. అలాగే ఈ రోజుతో చీరల పంపిణీ కార్యక్రమం పూర్తి చేయాలని, పంపిణీ చేయబడ్డ మహిళల వివరాలను మరియు ఫోటోను మొబైల్ యాప్లో పొందుపరచాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Korutla R D O Jeevakar Reddy, D R D O Raghuvaran, M R O Krishna Chaitanya, M P D O Ramakrishna, Korutla నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి జువాడి నరసింహారావు, ప్రతినిధులు, మండల గ్రామ సమాఖ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
పెంబెట్ల గ్రామంలో స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరలను అందించిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. ఇందిరా మహిళా శక్తి పథకంలో భాగంగా స్వయం సహాయక సంఘాల మహిళలకు ఇందిరమ్మ చీరలను జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్ సారంగాపూర్ మండలం పెంబెట్ల గ్రామంలో గ్రామ పంచాయతీ ఆవరణలో సోమవారం మధ్యాహ్నం రెండున్నర గంటల ప్రాంతంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పంపిణీ చేశారు. అంతకుముందు పెంబెట్ల గ్రామంలో ఎస్సీ సప్లా నిధులు పదమూడు లక్షల ఎనభై వేలతో, కోనాపూర్ గ్రామంలో ఎస్సీ సప్లా నిధులు పదమూడు లక్షల ఎనభై వేలతో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. కోనాపూర్ గ్రామంలో ఇరవై లక్షల వ్యయంతో నిర్మించిన నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని ప్రారంభించి మండలానికి చెందిన పది మంది లబ్ధిదారులకు కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా మంజూరైన పది లక్షల రూపాయల విలువగల చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్య స్థాపనకు ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని అన్నారు. మహిళల ఆర్థిక అభ్యున్నతికి ప్రభుత్వం కృషి చేస్తుందని వివరించారు. ఈ కార్యక్రమంలో Panchayati D P O Revanth, M P D O Saleem, M R O Wahiduddin, D E Milind, single window chairman Mallareddy, A P M Chandrakala, A E Rajamallaiah, కార్యదర్శి నరేష్, మాజీ సర్పంచ్లు కోల శ్రీనివాస్, శేఖర్ గౌడ్, రాజేశం, గుర్రాల రాజేందర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ సొల్లు సురేందర్, మాజీ ఎంపీటీసీ ఫోరం అధ్యక్షులు సుధాకర్ రావు, మండల గ్రామ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
Sir, okay sir. Okay sir.
ఈనాటి ఒక మంచి కార్యక్రమానికి వచ్చిన మా అక్క చెల్లెళ్ళందరికీ, ఏపీఎం గారికి, అధికారులకు, పోలీస్ అందరికీ కూడా పేరు పేరున, పాత్రికేయ మిత్రులకు, ఈ గ్రామానికి సంబంధించిన వివిధ కుల సంఘాల పెద్దలకు కావచ్చు, మండలకు సంబంధించిన నాయకులకు అందరికి కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మా అక్క చెల్లెలకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. మరి ఈరోజు పెంబట్ల కోనాపూర్ సంబంధించి దళిత వాడలలో ఎస్సీ కాలనీలో సీసీ రోడ్కు భూమి పూజ కార్యక్రమం చేసినాం. రెండు కలిపి దాదాపు ముప్పై ఐదు లక్షలతోటి సీసీ రోడ్లు వేస్తున్నాం. మరి దానితో పాటుగా ఈరోజు ఇక్కడ కోనాపూర్లో గ్రామ పంచాయతీ నిర్మాణం కొంచెం లేట్ అయింది. పెంబట్లలో బ్రహ్మాండంగా మనం కట్టుకొని ఇనాగ్రేషన్ కూడా చేసుకున్నాం. అప్పుడు మంత్రి గారు చేతుల మీదుగా విప్ ఉండే లక్ష్మణ్ కుమార్ గారు ఇప్పుడు మంత్రి గారు. ఈరోజు డిపిఓ గారు నేను అందరం కలిసి ఇక్కడ గ్రామ పంచాయతీ కార్యాలయం ఏర్పాటు చేసాం. మరి గ్రామ పంచాయతీ అంటే జిల్లా కలెక్టరేట్ ఎట్లనో ఒక గ్రామానికి గ్రామ పంచాయతీ అట్లా. ఇక మన సెక్రటరీ కలెక్టర్ లెక్క చాలా బాధ్యత ఉంటుంది. అన్ని నీళ్లు రాకున్నా, కరెంట్ రాకున్నా, ఇంటి పర్మిషన్ అన్నా, ఇంకన్నా అక్కడ పెద్ద లిస్టు పెట్టింది, దాని ప్రకారం చూడాల్సి ఉంటుంది. చాలా బాధ్యతాయుతమైన పోస్టు. మన యువకుడు నరేష్ ఇక్కడ మంచి సేవలు అందించాలని కూడా మీ అందరి పక్షాన కూడా తనను కోరుతూ, మరి ఇందిరమ్మ రాజ్యం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో ఈ ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఇక మీ అందరికీ తెలుసు, అంతకుముందు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇక్కడ కోనాపూర్ చాలాసార్లు వచ్చినాం. అప్పుడున్న ప్రభుత్వంలో కూడా కలిసి పనిచేసి, అనుకోకుండా ప్రభుత్వం మారింది. మారిన సందర్భంలో మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇంకా కొందరు మంత్రులు నేను కొన్ని పనుల మీద పోయి కలిసినప్పుడు చాలాసార్లు కలిసి పనిచేద్దాం సంజయ్ అని అంటే మరి వాళ్ళతో కలిసి పనిచేసి వాళ్ళ నిధులు తీసుకురావడం జరుగుతా ఉంది. హైదరాబాద్ దాకా కూడా పోయొచ్చినాం, కానీ కొన్ని ఇబ్బందుల ఫ్యాక్స్లు ఉన్నాయి. ఏదున్నా కానీ ఇంకా మున్ముందు మంచి కార్యక్రమాలు చేసుకుంటూ మీ అందరి ఆడబిడ్డల ఆశీర్వాదంతో ఈ ప్రభుత్వం ఇంకా ఎన్నో పథకాలు చేయాలని, అటు సంక్షేమం ఇటు అభివృద్ధిలో ముందుండాలని చెప్పి ఆకాంక్షిస్తూ.
నిరుపేదలకు సొంతింటి కలను సాకారం చేస్తూ ప్రభుత్వం అమలు చేస్తున్నదే ఇందిరమ్మ ఇండ్ల పథకం. మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్. లబ్ధిదారు గృహప్రవేశంకు హాజరు, సహపంక్తి భోజనం చేసిన మంత్రి, కలెక్టర్. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలోని ఆవుల సాయవకు మంజూరైన ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పూర్తయి సోమవారం గృహప్రవేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్నం పన్నెండున్నర గంటల ప్రాంతంలో రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్, జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ హాజరై ఆ కుటుంబానికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వం సంకల్పించిన ప్రతి పేద కుటుంబానికి సొంతింటి కల సాకారం లక్ష్యంగా ఇందిరమ్మ పథకం వేగంగా అమలవుతుందని పేర్కొన్నారు. అర్హులైన నిరుపేదలందరికీ ఇండ్లను మంజూరు చేయడంలో ప్రభుత్వం కట్టుదిట్టంగా పనిచేస్తుందని వివరించారు. ఇప్పటికే ప్రొసీడింగ్స్ పొందిన లబ్ధిదారులు నిర్మాణంలో ఉన్న పనులను వేగంగా పూర్తి చేసి బిల్లులను పొందాలని సూచించారు. కార్యక్రమంలో తహసీల్దార్లు, ఎంపీడీఓలు, సంబంధిత శాఖల అధికారులు, మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.